బాగా సాఫ్ట్గా, స్పాంజీగా, ఫ్లఫీగా హోటల్ స్టైల్ తట్టు ఇడ్లీతో పాటు మంచి ఒక పొడి చేసుకుందాం రండి. విడివిడిగా idli బియ్యం అలానే మినపప్పు తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం అలానే పప్పు నానే లోపల మనం idli podi తయారు చేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, నువ్వులు, ఎండుమిరపకాయలు అలానే కరివేపాకులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపిన తర్వాత పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటితో పాటు ఇంగువ, చింతపండు, కొద్దిగా ఉప్పు మిక్సర్ జార్లో వేసి మెత్తటి పొడిలా రుబ్బుకోవాలి. idli podi తయారైంది, తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు నానబెట్టుకున్న పప్పుని కొద్దిగా నీళ్లు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇదే విధంగా బియ్యం కూడా రుబ్బుకోవాలి. ఇప్పుడు రెండు పిండి మిశ్రమాల్ని గిన్నెలో వేసి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ పిండి మిశ్రమంని ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. నూనెతో తట్టు idli మోల్స్ని గ్రీస్ చేసి పావు వంతు పులియపెట్టుకున్న పిండి వేసుకోవాలి. వీటిని ఒక పది నిమిషాలు ఆవిరిపైన మెత్తగా ఫ్లఫీగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నెమ్మదిగా బయటికి తీసి పైన కొద్దిగా నెయ్యి అలానే ముందుగా చేసి పెట్టుకున్న idli podi వేసి వేడి వేడిగా తింటే అబ్బా అద్రింది.